అందరికీ నమస్కారం. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం కోటపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయంలో DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి సభ్యులు నాగమల్లేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో ఉన్న ఈ దేవాలయంలో ఎక్కువగా ఉండేది ఎస్సీ ఎస్టీలు. ఈ ప్రాంతంలో సుమారుగా 40-50 కుటుంబాలు కలిసి ఒక 500 దీపాలు కార్తీక పూర్ణిమ రోజు వెలిగించడం జరిగింది. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ఇలాంటి అనేక మారుమూల ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల్లో దీపారాధన సామాను వెలిగిస్తూ హిందువుల్లో చైతన్యాన్ని నింపుతూ ఉన్నాము. సో దీనికి గాను మీ అందరూ కూడా సహాయం చేస్తూ మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై భారత్ మాత.
జై శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కోటపాడు గ్రామంలో గల ఎస్సీ కాలనీలో హరిజనవాడలో చెన్నకేశవ స్వామి సన్నిధి యందు కార్తీక పౌర్ణమి DaanaDharma ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన DaanaDharma ట్రస్ట్ వారికి, అదేవిధంగా దాదాపు మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి హే భగవాన్ అని ఒకసారి భగవంతుని ఆర్ద్రతాభావంతో కొలవండి. ఖచ్చితంగా సర్వజ్ఞుడైనటువంటి ఆ భగవంతుడు మీ మాట తప్పక వింటాడని ఈ దేవాలయం కావాల్సిన సమస్యలన్నీ కూడా ఇంకా ఏమనంటే చేద్దాము. 3 లక్షల రూపాయలు టీవీ ద్వారా మీ కాలనీ అందరి యొక్క సమన్వయంతో, గ్రామ ప్రజల సహకారంతో దీన్ని అన్ని కూడా ఏదో ఒక మంచి గుడిని నిర్మించుకున్నారు. ఈ గుడిని కాపాడుకునే బాధ్యత, హిందూ ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత, సనాతన ధర్మంలో భాగంగా వీరి ఒక్కరి ఈ మహాయజ్ఞంలో ఒక్కరు కూడా సమిధలు కండని ఆ భగవంతుని మనసారా కోరుకుంటారు. ఎందుకంటే ఇంకా మీకు అందరూ ఆకలైతుంది. వైశ్వానరుడు భగవాడు ఉన్నాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. కాబట్టి అందరు కూడా శాంతివంతులు. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. అందరూ
చాలా చాలా.